గోధుమ పిండితోటి హల్వా చేస్తున్నాను ఫ్రెండ్స్. 3 కప్పులు నెయ్యి వేసాను ఫ్రెండ్స్. పక్కన సౌండ్ బాగా వస్తుందని ఇప్పుడు ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. పక్కన ఏదో బిల్డింగ్ పగల కొడుతున్నారు, సౌండ్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకని కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇది వేయించిన మంచి వాసన వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ కప్పుతోటి కప్పున్నర ఇలా పోసానండి. గోధుమ పిండి కూడా ఇదే కప్పుతోటి పోసాను ఫ్రెండ్స్. అరకప్పు వాటర్ పోస్తున్నా. ఇది పాకం అవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. పక్కన బాగా డిస్టర్బెన్స్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే పక్కన బిల్డింగు పగలగొడుతున్నారు. దానివల్ల ఒక్కొక్కసారి సౌండ్కు నేను చెక్ చేస్తున్నా. కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్. నేను వడగొడుతున్నా. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి.
యాలక పొడి వేస్తున్నానండి. హల్వా రెడీ అయిందండి, చూడండి. ఇది ఒక దాంట్లో తీసుకున్నాము. అయిపోయింది ఫ్రెండ్స్. గోధుమ పిండితో హల్వా చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma. Thank you అండి.